హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళీకృష్ణ. నాకంటూ ఇంకొక పేరు ఉంది, అదే అబ్దుల్లా. ఇప్పుడు చూస్తున్న ఛానల్ కొత్త ఛానల్ అండి. ఇంతకుముందు మరో ఛానల్ అనేది ఉంది. ఆ ఛానల్ పేరు వచ్చేసి ఫన్ విత్ మురళి. సపోజ్ ఆ ఛానల్ అయితే ప్రస్తుతం అయితే వాడట్లేదు. ఎందువల్ల వాడట్లేదంటే ఆ యొక్క ఛానల్ అకౌంట్ పాస్వర్డ్ నేను మర్చిపోయాను. నేను ఫోను వేరేది కొనడం వల్ల ఆ యొక్క పాస్వర్డ్ అకౌంట్ అనేది కొట్టలేక ఇంకా ఆ యొక్క ఛానల్ అనేది వదులుకునేసి ఇప్పుడు కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి hello abdulla vlogs. ఎవరైతే నా ఓల్డ్ సబ్స్క్రైబర్ అయితే ఉన్నారో దయచేసి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే సపోర్ట్ చేయండి. ప్రస్తుతం ఈ యొక్క సబ్స్క్రైబర్ నలుగురే మాత్రమే ఉన్నారు. పాత యూట్యూబ్లో వచ్చేసి 1000 సబ్స్క్రైబర్లు అయితే దాటేశారు. కాకపోతే చాలా బాధగా ఉంది. 2 సంవత్సరాలు పట్టింది నేను 1000 సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేసుకోవడానికి. కాస్త మీరు కనుక సపోర్ట్ చేస్తే ఒక 1000 సబ్స్క్రైబర్ కంప్లీట్ చేసుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తాను. ఆ రోజుల్లో నేను ఆ 1000 సబ్స్క్రైబర్ కోసం ఛాలెంజ్తో నడిపాను ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా. ప్రస్తుతం ఇంకా మళ్ళీ మొదటి నుంచి కష్టపడాల్సి వస్తుంది. ఇంకో విషయం చెప్పదలుచుకుంటున్నాను. కాస్త లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ అంటూ చేసుకోండి. కామెడీ వీడియోస్ అయితే కొంత కొంత అయితే పెట్టగలుగుతాను. అలాగే ఏదైనా ఇన్ఫర్మేషన్ వీడియోలు అంటే ఏదైనా అంటే నిజమైన మాటలు, నిజమైన ఫ్యాక్ట్ అన్నమాట, ఫ్యాక్ట్ వీడియోలు ఇలాంటివి అయితే తీసుకొస్తాను. అబద్ధాలు, ఒకరిని ఉద్దేశించి మాట్లాడడాలు ఈ వీడియోలో ఇలాంటివి అయితే ఉండవు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అనేది కొట్టండి, అలాగే మీరు చేయగలుగుతారు అనుకుంటే షేర్ కూడా చేసుకోండి. Thank you అండి. Thank you. Thanks for watching. Bye bye.